కాకినాడ జిల్లా ఏలేశ్వరంలోని బాలికల గురుకుల పాఠశాలలో 47 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. కలుషిత ఆహారమే అస్వస్థతకు కారణమని వైద్యులు నిర్ధారించారు. బాలికలందరూ ప్రస్తుతం ఏలేశ్వరం ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.
కాకినాడ జిల్లా ఏలేశ్వరంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలకు చెందిన విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. వాంతులు, విరేచనాలతో ఇబ్బందులు పడుతున్న విద్యార్థినులను పాఠశాల సిబ్బంది ఏలేశ్వరం ప్రభుత్వాసుపత్రిలో చేర్పించారు. ఉదయం 5 విద్యార్థినులు అస్వస్థతకు గురికావడంతో ప్రిన్సిపల్ సహా సిబ్బంది వారిని ఆసుపత్రికి తరలించారు. తర్వాత మరికొంతమంది ఇబ్బందికి గురికావడంతో ఉన్నతాధికారులకు సమాచారమిచ్చి ఎప్పటికప్పుడు విద్యార్థినులను ఆసుపత్రిలో చేర్పించారు. ఏలేశ్వరం ఆసుపత్రి సూపరింటెండెంట్ శైలజ ఆధ్వర్యంలో వైద్య బృందం పిల్లలకు చికిత్స అందిస్తున్నారు. అస్వస్థతకు గురైన విద్యార్థినులను ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పరామర్శించారు. అనంతరం గురుకుల పాఠశాల ప్రాంగణాన్ని పరిశీలించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూస్తామని ఎమ్మెల్యే అన్నారు. విద్యార్థినులకు మెరుగైన వైద్యం అందించాలని సీఎం ఆదేశించారని కలెక్టర్ తెలిపారు. ఘటనపై సమగ్ర విచారణ జరుపుతున్నామని వెల్లడించారు.
పిల్లలందరూ కూడా ప్రెజెంట్ అందరికీ సేఫ్ గానే ఉన్నారు. వాళ్ళు కొంచెం యాంగ్జైటీ ఫీల్ అయ్యి వాళ్ళు ఉన్నారు కాబట్టి అటెండెంట్ ప్రతి ఒక్క స్టూడెంట్ దగ్గర ఒక్కొక్కరిని అటెండెంట్ పెట్టమని వాళ్ళకి స్టాఫ్ చెప్పడం జరిగింది. ఇది దేని వల్ల ఇలా జరిగింది ఈ రోజు అన్నది మనకి కొంచెం రిపోర్ట్ రావాల్సి ఉంది. మిగిలిన పిల్లలకి కూడా ఏమవకుండా అక్కడ వాటర్ స్టాప్ చేయించి వేరే వాటర్ వాళ్ళకి అరేంజ్ చేయించాం. వారందరూ కూడా మెడికల్ ఆఫీసర్స్ గైడ్ లోనే వాళ్ళు మానిటర్ చేస్తున్నారు. బెడ్స్ సరిపోతే కూడా ఇక్కడ వేరే కొత్తగా ఉన్న బిల్డింగ్ లో కూడా బెడ్స్ అరేంజ్ చేశారు. ఒకవేళ ఇంకా సరిపోతే కూడా మేము మ్యాట్రసెస్ అయ్యి కూడా అరేంజ్ చేయమని చెప్పడం జరిగింది. అన్నిటినీ మేము గైడెన్స్ లోనే వాళ్ళు పర్యవేక్షణలోనే పిల్లలు ఉన్నారు. ఎటువంటి ఇబ్బంది లేదు.
మొత్తం 642 పిల్లల్లో ఒక 47 మంది ఇక్కడ ఉన్నారు కాబట్టి మిగతా వాళ్ళని అక్కడే గురుకుల మేలేశ్వరంలోనే అక్కడే ఒక మెడికల్ క్యాంప్ పెట్టి అక్కడే చెక్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఇంకా ఏదన్నా ఎవరికన్నా మళ్ళీ నొప్పి వచ్చినా కూడా ఇక్కడ తీసుకురావడం. ఎంటైర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఇక్కడే ఉంది. అండ్ హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు పర్సనల్ గా దీన్ని మానిటర్ చేసి ఇందాక ఈ ఆల్సో స్పోకెన్ టు మాట్లాడి దీనికి సంబంధించి ఏ ఒక్క విద్యార్థికి కానీ ఎలాంటి హెల్త్ ఇష్యూ రాకుండా చూసుకోవాలని చెప్పి పదే పదే చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగా గవర్నమెంట్ వైపు నుంచి అన్ని రకాల ఫెసిలిటీస్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు వాటర్ కంటామినేషన్ సంబంధించి కూడా టెస్ట్ చేయడం జరిగింది. Water contamination is not there. నిన్న నైట్ తిన్న ఫుడ్ గురించి డౌట్స్ వస్తున్నాయి. అంటే పప్పు ప్లస్ క్యాబేజ్ కర్రీ తినడం జరిగింది. బట్ రెగ్యులర్ గా చేసే కుక్కే తర్వాత రెగ్యులర్ గా చేసే వంట సరుకులు అన్ని. బట్ నిన్న మరి ఏం జరిగిందో మనకి ఇంకా తెలియాల్సి ఉంది. టెస్ట్ జరుగుతున్నాయి. స్టూల్ శాంపిల్స్ ఏమైనా తీసుకొని టెస్ట్ చేస్తే కరెక్ట్ గా తెలుస్తుంది. అంతవరకు అయితే పిల్లలకి సపరేట్ గా డిఫరెంట్ సోర్స్ నుంచి ఫుడ్ తర్వాత వాటర్ ఇవ్వడం జరుగుతుంది. ఏంటి ఎక్కడి నుంచి వస్తుంది అనేది తెలుసుకునేంత వరకు కొంత వాళ్ళని మన అబ్జర్వేషన్ లో పెట్టుకొని ఆ తర్వాత మన ఇంటికి పంపించడం జరుగుతుంది.
విద్యార్థినులు అస్వస్థతకు గురైన ఘటనపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు నారా లోకేష్, డోలా బాల వీరాంజనేయ స్వామి విచారం వ్యక్తం చేశారు. విద్యార్థినులకు మెరుగైన వైద్యం అందించాలన్న మంత్రులు ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని అధికారులను ఆదేశించారు.